నమస్తే, welcome to Ananthagiri News. 31వ ward councillor Male Gayatri Laxman, Gandhi colony councillor Swathi Raj కుమార్లు బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం సరైంది కాదని, పార్టీ బీఫామ్ ఇచ్చి గెలిపించింది అని బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి అన్నారు. శనివారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో ఇలా పార్టీలు మారడం మంచిది కాదన్నారు. బీఆర్ఎస్ యువ నాయకులు గిరీష్ కోటారి మాట్లాడుతూ పార్టీ మారడం కాదని పదవికి రాజీనామా చేయాలి అని డిమాండ్ చేశారు. వారి గెలుపు కోసం బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కష్టపడ్డారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుస్సా శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు మరియు మా TRS party BRS party town president Prabhakar అన్న గారికి, నాయకులకు బూస శ్రీకాంత్ అన్న గారికి, బాసిద్ భాయ్ గారికి, అఖిల్కు, కిషోర్ అన్నకు, అందరికీ ఇక్కడ ఉన్న నాయకులందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకందరికీ తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో మొన్ననే మా వార్డు 31 వార్డు కౌన్సిలర్ మాలే గాయత్రి లక్ష్మణ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను వాళ్ళు పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు పార్టీకి కాదు పదవికి రాజీనామా చేసి పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ రోజు కౌన్సిల్ ఎలక్షన్స్ అప్పుడు నేను కూడా కౌన్సిలర్ టికెట్ కోసం కొట్లాడితే ఎమ్మెల్యే గారు నన్ను నెక్స్ట్ టైం అవకాశం ఇస్తానని మాట ఇచ్చి, అతనికి బీఫామ్ ఇచ్చి, అతనికి డబ్బులు ఇచ్చి, పార్టీ ఫండ్ ఇచ్చి అతనికి గెలుపు కోసం ఎంతో రకంగా కృషి చేస్తారు. ముఖ్యంగా వాళ్ళ ఎక్స్ఎమ్మెల్యే ఆనందన్న గారి సతీమణి డాక్టర్ సప్తానంద్ గారు కూడా ఆయన కోసం గెలుపు కోసం కృషి చేశారు. అందరం కలిసి ఆయన గెలుపు కోసం కృషి చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే ఆయన గెలిచిన తర్వాత ముఖ్యంగా ఆయనకు డబ్బులు పెట్టి గెలిచిన అహంకారంతో ప్రవర్తించాడు. నేను డబ్బులు పెడితేనే అందరు వేసారు, లేకపోతే ఎవరు వేయకుండే. ఆయనకు ముఖ్యంగా తెలియాలంటే ఆయన కంటే ఎక్కువ డబ్బులు పెట్టి కూడా ఓడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఉదాహరణ చెప్తాను. లాస్ట్ టైం 2014 ఎలక్షన్లో ఆయన ఇండిపెండెంట్గా నిలబడ్డాడు. ఆయనకు ఎన్ని ఓట్లు వచ్చినా ఆయనకు తెలుసు. ఆయనకంటే తక్కువ ఖర్చు పెట్టి ఆయనకంటే తక్కువ ఎక్కువ ప్రేమతోని ఎక్కువ ఓట్లు సంపాదించుకున్న ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు. ఆయన కూడా మా కాలనీ వాసే, పేరు ఇప్పుడు అనవసరము, ఆన్ the record ఉంటుంది, అది ఆయనకు కూడా తెలుసు ఆ విషయము. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే అట్లనే ఇదే రకంగా ప్రవర్తించాడు. డబ్బులు పెడుతున్నాను, డబ్బులతోనే గెలిచిన అనే అహంకారంతో ప్రవర్తించిండు. అన్ని రకాలుగా మేము సాయం చేసినాము, ఆయన కోసం గెలుపు కోసం కష్టపడ్డాము. ఎమ్మెల్యే గారు ఆయన గెలిపించే బాధ్యత నా మీద పెట్టిండు. ఆయన గెలిపించుకున్నాం, మేము భుజాల మీద వేసుకొని గెలిపించుకొని తీసుకుపోయినాం. ఆయన కూడా అన్నీ మర్చిపోయి మాకు అన్యాయం చేయాలని చూసి మమ్మల్ని దూరం పెట్టిండు. పార్టీ కార్యక్రమాలకు కానీ అధికారిక కార్యక్రమాలకు కానీ మాకు ఏది పిలవకుండా మమ్మల్ని దూరం పెట్టాలని చూసిండు. ఆయన కూడా మేము భరించాం. సరే పోయి వ్యవస్థను చెడగొట్టదనే ఉద్దేశంతో దూరం ఉన్నాం. ఇంకా చూసుకుంటా ఉంటే మేము ఏదైనా గ్రూప్ ఫోటో ఉంటే ఏదైనా కార్యక్రమంలో ఆయన పక్కన ఉంటే మా ఫోటో క్రాప్ చేసి ఆయన పోస్ట్ చేయడం కానీ సోషల్ మీడియాలో పెట్టడం కానీ జరిగింది. ఇదంతా చూస్తే కూడా ఆయన సహించడం పోనీ అని వదిలేసిన వ్యవస్థ పాడు చేయొద్దు, చెడగొట్టొద్దు, మనం చేసిన కౌన్సిలర్ కదా అని చెప్పి మేము సరే అని చెప్పి భరించినాం. ఇప్పుడు ఇంకోటి ఏమైందంటే మళ్ళీ చూసుకుంటామంటే ఎన్ని రోజులు ఎమ్మెల్యే గారితో ఎన్నోసార్లు కాలనీకి పిలిచి ఎన్నో రకాలుగా ఫండ్ కానీ ఎన్నో రకాల పనులు కానీ ఒక కొన్ని వందల సార్లు మా కాలనీకి ఏ వార్డు కూడా ఎమ్మెల్యే గారు ఇన్ని సార్లు పోయిన దాఖలాలు లేవు. ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు మా కాలనీకి ఎన్నోసార్లు వచ్చిన ఎన్నో రకాలుగా ఫండ్ ఇచ్చిండు, ఎన్నో రకాలుగా ఈ కౌన్సిలర్ గారికి సాయం చేసిండు. పర్సనల్గా కూడా ఎమ్మెల్యే గారు ఈయనకు ఎన్నో రకాలుగా సాయం, అధికారులు కూడా ఈయనకు సాయం చేసిండు. అది కూడా మర్చిపోయి ఎమ్మెల్యే గారి మీద కొన్ని అసత్య ప్రచారాలు చేసిండు. ఆయన కూడా మాజీ ఎమ్మెల్యే గారు ఈయన సరే పోని మనోళ్ళే అని చెప్పి చూసి చూడనట్లు వదిలేసి ఇంకా నమ్మి దగ్గర పెట్టుకున్నారు. ఆయన చేసుకున్న పాపమో మరేందో కానీ ఇప్పుడు ఓడగా ఆయన పార్టీ గెలుపోవడం సహజం. పార్టీ ఓడిపోగానే అట్లీస్ట్ ఒక 3-4 రోజుల గ్యాప్లోనే అందరికంటే ముందు నేను పోయి జాయిన్ కావడం చాలా దురదృష్టకరం. మా నమ్మిన ఎమ్మెల్యే గారికి నమ్ముకొని పనిచేసిన, మేము కష్టపడి పనిచేసిన మాకు అన్యాయం చేసి ఆయన గెలిస్తే నేను తిరుపతి కొండకి నడిచి ఎక్కి వస్తానని చెప్పి మొక్కున్నాను. నేను ఆయన గెలిచినాక మొక్కు తీసుకున్నా, అది ఆయనకు కూడా తెలుసు. అది కూడా మర్చిపోయి నేను అన్యాయం చేసిన, అది చేసిన, నా మీద అభాండాలు సృష్టించడం వికారాలు మొత్తము. ఆయన కూడా నేను పట్టించుకోలే. నేను ఏం చేసినా నేను పార్టీ కోసం పనిచేసినా, ఆయన గెలిపించిన అన్న నమ్మకం నాకు ఉంది, గెలిపించినా అది నాకు తెలుసు. ఇది కూడా ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, ఆయన పార్టీకి కాదు పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి కోరుకుంటాను. ఇంకొకటి కొంచెం లాస్ట్ చిన్న రిక్వెస్ట్, ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా, ఒక యువ నాయకునిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శాసనసభ స్పీకరు మరియు వికారాబాద్ ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారికి కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ అన్న గారికి కావచ్చు, సీనియర్ లీడర్లు సత్యం సేటు, రఘువీరెడ్డి గారికి, చాలామంది సీనియర్ లీడర్లు ఉన్నారు, చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వేరే పార్టీ నుంచి వచ్చే నాయకులు ఎవరు చేసుకోకండి మీరు. వాళ్ళు వాళ్ళ దందాల కోసము, క్యాటరింగ్ల కోసము, కమిషన్ల కోసము, వాళ్ళు ఏదో అవకాశాల కోసం, పదవుల కోసం మీ పార్టీలో చేరుతారు. మీకోసం, మీ పార్టీ కోసం కష్టపడే నాయకులు చాలామంది ఉన్నారు. నాలాంటి చాలామంది సామాన్య కార్యకర్తలు, నాలాంటి యువత మీకోసము 10 ఏళ్ళుగా జెండాలు మోసి మీకోసం పనిచేసారు. వాళ్ళని కాదని చెప్పి మీ ఇలాంటి అవకాశాల కోసం స్వార్థపరులను చేర్చుకుంటే మాత్రం మీరు వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతారు. ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళ నమ్ముకున్న కార్యకర్తలకు ఆయన న్యాయం చేయాలని, అండగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ. Thank you.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త బంధువులకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మొన్న వికారాబాద్లో మున్సిపల్లో ఒక ఇద్దరు కౌన్సిలర్లు మాలె గాయత్రి లక్ష్మణ్ గారు, అదేవిధంగా మోముల స్వాతి రాజ్ కుమార్ గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
అయితే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ, ఇన్ని రోజులు పార్టీని వాడుకొని వాళ్ళ అవసరాలకు వాడుకొని కష్టకాలంలో మీకు అండగా నిలిచిన పార్టీకి ఈరోజు పార్టీ కష్టం వచ్చినప్పుడు మీరు పార్టీని విడిచిపెట్టి అధికారం వైపు పోవడానికి మీ మనసు ఎలా ఒప్పిందని చెప్పేసి నేను మిమ్మల్ని ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఇది తీవ్ర ఆక్షేపణీయం. అదేవిధంగా దీన్ని ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని విశ్వసించరు. మీరు ప్రజల లోపల విశ్వాసం కోల్పోయారు. ఎందుకంటే మీరు పార్టీ టికెట్ ఇచ్చిన పార్టీకి ఈరోజు ద్రోహం చేసి ఈరోజు పార్టీ టికెట్ ఇచ్చింది మీకు. పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి మిమ్మల్ని గెలిపించుకున్నారు. పార్టీకి అప్పుడున్న ఎమ్మెల్యే గారు మెతుకు ఆనంద్ గారు మీ గెలుపు కోసం ఆహర్నిశలు కృషి చేసిండు. ఈరోజు అన్ని విధాల మీకు తోడున్నటువంటి ఎమ్మెల్యే గారిని, పార్టీని ముంచి, కార్యకర్తలు నట్టేట ముంచి ఈరోజు మీరు అధికార కాంగ్రెస్ పార్టీలోకి పోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నా. అయితే మీకు ప్రజలు త్వరలోనే తగిన శాస్తి తెలుపుతారని చెప్పేసి ఈ విధంగా మీకు తెలియజేసుకుంటూ, వచ్చే ఎలక్షన్లలో మీకు తప్పకుండా పరాభవం ఎదురవుతుంది. మీరు అనుకోకండి, ఇటువంటి వారిని ఎవరు కూడా విశ్వసించరు. అదేవిధంగా ఈరోజు పార్టీ అనేది ఒక సముద్రం లాంటిది. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, కానీ కార్యకర్తలు మటుకు పార్టీని పట్టుకొని ఉంటారు. కార్యకర్తలు మారరు, నాయకులు మారుతారు. ఈరోజు పార్టీలో నుండి ఎవరో ఒకరిద్దరు నాయకులు పోయినంత మాత్రాన పార్టీకి వచ్చిన నష్టమేం లేదు. పార్టీకి అండగా నాయకత్వం ఉంది. అందరం కార్యకర్తలం కలిసికట్టుగా పనిచేసి వచ్చే ఎలక్షన్లలో పార్టీని ఏ విధంగా విజయతీరాలకు చేర్చాలో ఆ విధంగా తప్పకుండా దాని కార్యాచరణ మేము రూపొందిస్తాం. అదేవిధంగా మా వార్డులో 31వ వార్డులో కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఏమరపాటుకు గురి కాకండి. మీరు ఎటువంటి బాధపడకండి. మీకు అండగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా అండగా ఉన్నాం. ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా దాన్ని ఆ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారు.
పత్రికేయులకు అందరికీ నమస్కారం. అలాగే మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ ఉన్నటువంటి కౌన్సిలర్లు స్వాతి రాజ్ కుమార్ కానీ గాయత్రి లక్ష్మణ్ కానీ ఒకప్పుడు పార్టీ టికెట్ తీసుకొని పార్టీ మీద గెలిచి పార్టీకి ద్రోహం చేసి పార్టీ కోసము వేరే వాళ్లకు టికెట్ ఇస్తుంటే కూడా మాకు ఇయ్యని ఆ రోజు బతిమలాడి ఈరోజు పార్టీకి ద్రోహం చేసి ఈరోజు వేరే పార్టీలో కలవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పద్ధతులు మంచి కావు, ఇలా చేయొద్దని హెచ్చరిస్తున్నాను.